నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడున్న పొల్యూషన్కి చాలా మందికి స్కిన్ అనేది ఎఫెక్ట్ చూపెడుతుంది కదా సార్.
రైట్.
సో ఎంతవరకు అంటే ఆ స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఏదైనా రెమెడీ ఉందా సార్ మీ దగ్గర?
రైట్. సో స్కిన్ డ్యామేజ్ అవుతుంది ఈ కాలం పిల్లలకి మెయిన్ రీజన్ అనేది. సో చాలా రీజన్స్లో పొల్యూషన్ అనేది ఒక రీజన్ అనమాట.
అవును sir.
దీనికంటే వేరే రీజన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే.
పొల్యూషన్ అని మన బాడీ పైన ఏదన్నా ఒకటి పొల్యూటెంట్గా యాక్ట్ చేసేదంటే రెండు రకాల స్కిన్ పైన చేంజెస్ తీసుకుని వస్తుంది అనమాట.
ఓకే.
ఒకటి ఏమంటామంటే అలర్జీ అంటాం, ఇంకోటి ఏమంటే ఇరిటేషన్ అంటాం. సో అలర్జీ ఇరిటేషన్కి బెస్ట్ రెమెడీ ఏంటంటే దానికి దూరంగా ఉండడం.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏం చేస్తే మీ స్కిన్ డ్యామేజ్ అవుతుంది అని మీరు గమనించి దానికి దూరంగా ఉండడమే ఫస్ట్ రెమెడీ అనమాట.
మన దగ్గర హైదరాబాద్లో మెయిన్గా సార్ చాలా మంది ఎంప్లాయీస్ ఉంటారు.
రైట్.
వాళ్ళందరూ అంటే ట్రాఫిక్లో ఉంటారు కదా సార్, అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
రైట్. రైట్. సో డెఫినెట్గా అండి, మనం హైదరాబాద్ అంటే మీకు బయటికి వెళ్ళి చూస్తే కొన్ని వందల వేల వెహికల్స్ ఉంటాయన్నమాట.
అవును సార్.
ఆ వందల వేల వెహికల్స్లో పొగ వస్తూనే ఉంటుంది. ఆ కెమికల్స్ అన్నీ మనం తీసుకుంటే ఇంకా థౌజండ్స్ ఆఫ్ కెమికల్స్.
అవును సార్.
మనం ఏ కెమికల్ వల్ల ఇలా అయింది అని మనం ఐడెంటిఫై చేయడం కష్టం అన్నమాట.
అవును సార్.
ఇక్కడ బెటర్ ఏంటంటే క్లోజ్డ్, ఫర్ ఎగ్జాంపుల్ కార్లో వెళ్ళడము, ఇవి బెస్ట్ అనమాట, డైరెక్ట్గా ఎక్స్పోజ్ కావడం కంటే. సో వీలైనంత వరకు ఈ పొల్యూటెంట్స్ దూరంగా ఉండాలి. దూరంగా ఉండాలంటే బెటర్ కార్లో క్లోజ్డ్ దాంట్లో ప్రయత్నించడం బెస్ట్.
లేదా స్కార్ఫ్స్ మెయింటైన్ చేయడము, కర్చీఫ్స్ మెయింటైన్ చేయడము.
అవన్నీ నెక్స్ట్ వస్తాయన్నమాట. సో మనము ఏదన్నా మాస్క్ వేసుకోవడము, లేకపోతే ఎక్కువసేపు పొల్యూషన్. ఇంకోటి ఏంటంటే ఏదైతే పీక్ అవర్స్లో ఉన్నాయో ఆ అవర్స్లో బయటికి పోకుండా వేరే అవర్స్లో వెళ్ళడము. సో ఇట్లాంటి చిన్న చిన్న టెక్నిక్స్ చాలా పాటించాలి. దీంతోపాటు స్కిన్ డ్యామేజ్ అయింది అంటే హోమియోపతి కూడా మెడిసిన్స్ చాలా వరకు వాడచ్చు.
Okay sir.
So అవి కూడా ఏదైనా అలర్జీస్.
ఆ మెడిసిన్స్ ఎలా ఉంటాయి సార్? క్యాప్సూల్స్ లాగా ఉంటాయా, టాబ్లెట్స్ లాగా ఉంటాయా, ఎలా ఉంటాయి సార్ అది?
రైట్. హోమియోపతిలో మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఒక చాలా రకాలు ఉంటాయి. సో దీనిలో మనం ఏం చేస్తామంటే జనరేషన్ వైజ్ క్లాసిఫై చేస్తామన్నమాట. అంటే First generation అంటే పాతకాలం మెడిసిన్స్ ఎలా ఉన్నాయి, సెకండ్ Generation మనకు సిమ్స్లో ఎలా ఉన్నాయి, 1G 2G 3G.
Okay sir. Okay. ఎన్ని స్టెప్స్ ఉంటాయి సార్? ఎన్ని జనరేషన్స్ ఉంటాయి మనకి?
సో మనకు ఆల్మోస్ట్ ఫైవ్ జనరేషన్స్ ఉన్నాయండి.
Okay sir.
So మనకు పాతకాలంలో ఏంటంటే ఫస్ట్ డైల్యూషన్, అది జనరేషన్ 1, ఇప్పటికీ యూజ్ చేస్తారు అవి.
Okay.
ఇప్పుడు Latest వచ్చి మనకు షాంప్స్ కానీ, లేకపోతే ఫేస్ క్రీమ్స్ కానీ, ఈవెన్ హెయిర్ కలర్స్ కానీ డెఫినెట్గా.
Okay. Shampoos కూడా ఉన్నాయా సార్?
సో మీరు అక్కడ చూడొచ్చు, మన ఫార్మసీలో ఉన్నాయి.
ఓకే. ఓకే.
సో మనకు షాంప్స్, టూత్ పేస్ట్లు, soaps, face creams, different different face creams, పింపుల్స్‌కి సెపరేట్ ఫేస్ క్రీమ్స్. సో, చాలా మనకు అడ్వాన్స్డ్ మెడిసిన్స్ అనేవి చాలా అవైలబిలిటీలో ఉన్నాయి ఇప్పుడు హోమియోపతి.
సార్, ఇప్పుడు మనకి పింపుల్స్ అనేవి కూడా యూత్కి చాలా వరకు ఇబ్బంది పెడుతున్నాయి.
రైట్.
సో ఎలాంటివి ఉంటాయి సార్ మీకు? లిక్విడ్ టైప్లో ఉంటాయా, ఎలా ఉంటాయి అసలు ఆ మెడిసిన్స్ అనేవి?
ఫస్ట్ మనం పింపుల్స్ రావడానికి కాజెస్ అనేవి ఐడెంటిఫై చేయాలి. సో, చాలా మందిలో డిఫరెంట్ డిఫరెంట్ కాజెస్ ఉంటాయన్నమాట. కాజ్‌ని బట్టి ట్రీట్మెంట్ చేయాలి. కొంతమందికి హార్మోనల్ ఇంబాలెన్స్ ఉండొచ్చు, కొంతమందికి స్ట్రెస్ ఉండొచ్చు, ఫుడ్ ప్రాబ్లమ్ ఉండొచ్చు.
ఫుడ్ వల్ల కూడా.
సో, దాంతో పాటు కొంతమందికి ఎక్కువ కాస్మెటిక్స్ వాడుతూ ఉంటారు.
అవును సార్, మేకప్ ఈ రోజులలో ఎక్కువ మేకప్.
వాటి వల్ల కూడా రావచ్చు. యాహ్! యాహ్! సో, అవన్నీ ఐడెంటిఫై చేసి ఈ పర్టిక్యులర్ కేస్‌లో ఎందుకొస్తుంది అని ట్రీట్మెంట్ చేయాలి. పర్టిక్యులర్‌గా పింపుల్స్ కంటూ ఒక మెడిసిన్ అంటూ సెపరేట్‌గా ఉండదన్నమాట.
Okay sir.
But face వాష్‌లు ఉన్నాయి కొన్ని.
Okay,
pimples వచ్చిన వాళ్ళు ఈ ఫేస్ వాష్ వాడితే బెటర్‌గా ఉంటాయి. సో, అట్లాంటి ఫేస్ వాష్‌లతో పాటు మనము ప్రాపర్ హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే పింపుల్స్‌కి చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. పింపుల్స్ రాకుండా కాపాడొచ్చు. ఆల్రెడీ వచ్చిన మచ్చలు కూడా, ఆ మచ్చల్ని తీసేయడానికి కూడా హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. సో, ఇవన్నీ న్యాచురల్ వేలో ఈవెన్ ఒక్క సైడ్ ఎఫెక్ట్ లేకుండా మనం పింపుల్స్ అనేవి ట్రీట్ చేసుకోవచ్చు.
పింపుల్స్ ఉన్నాయి కదా సార్, పింపుల్స్ కి మనకు ఫుడ్ ఇన్నర్ గా తీసుకుంటేనే గ్లో అనేది వస్తుంది కదా సార్.
హ్మ్. హ్మ్.
పింపుల్స్ రాకుండా ఉండడానికి అంటే అవుటర్ గ్లో ఇంపార్టెంట్ అంటారా, ఇన్నర్ గ్లో అనేది ఇంపార్టెంట్ అంటారా?
హ్మ్. హ్మ్. మీరు బేసిక్‌గా మీరు అడిగే క్వెషన్ ఏంటంటే, సో, బయట నుంచి తెచ్చుకోవడం కంటే ఇంటర్నల్‌గా మనం ఏం చేసుకోవచ్చు?
ఇప్పుడు ఏదైనా ప్రోడక్ట్ ఉందనుకోండి సార్, అది మనకు అయినప్పుడు అది కనబడకుండా ఉండడానికే మనం అది యూజ్ చేస్తాం.
హ్మ్. <clears throat> రైట్.
మనం మొత్తానికి అవ్వకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
రైట్. డెఫినెట్‌గా అండి. పింపుల్స్ కనే కాదు, ఈ కాలం వచ్చే ఏ డిసీజ్ కన్నా ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫుడ్ గన కరెక్ట్‌గా మెయింటైన్ చేస్తే.
అండ్ సార్, కొంతమంది మంచి ఫుడ్ తీసుకున్నా కూడా వాళ్ళకి పింపుల్స్ అనేటివి వస్తాయి కదా సార్, దానికి హోమియోపతిలో the best ఒకటి చెప్తారా మాకు?
రైట్. మనకి ఏది ఒకటి బెస్ట్, రెండు బెస్ట్ అనేవి ఉండదండి. సో, ఏదన్నా మనకు ఒక ప్యాకేజ్ లాగా రావాలి. మనం ఏదో ఒక రోజు చేయడం, ఒక ఫుడ్ తీసుకుంటే పింపుల్స్ తగ్గిపోవడం, అవన్నీ మూఢనమ్మకాలు. అవన్నీ మనం జనాలను అట్లా ఎంకరేజ్ చేయకూడదు. సో, ఫుడ్ తీసుకుంటే యాజ్ ఏ హోల్ ఒక పర్సన్‌గా మీరు ఏం మంచి ఫుడ్ తీసుకోవాలి, ఎక్సర్సైజ్ చేస్తే ఎలా ఎక్సర్సైజ్ చేయాలి, మంచిగా ఎట్లా నిద్రపోవాలి, దీని గురించి చేయాలి అంతే తప్పితే ఒక చిన్న మెడిసిన్, ఒక చిన్న టిప్పు అట్లాంటివి ఏమి ఉండవండి. సో, బేసిక్గా ఏంటంటే డైట్ అనేది ఈ కాలంలో వచ్చే డిసీజెస్లో 100 డిసీజెస్ తీసుకుంటే,
ఎలాంటి డైట్ తీసుకోవాలంటారు సార్ మెయిన్గా?
రైట్. సో, మనకు డైట్ క్యారెక్టర్స్ తీసుకున్నప్పుడు ఫస్ట్ చేయాల్సింది రెండు పనులు. ఒకటి, డైట్లో కార్బోహైడ్రేట్ అనేది తగ్గించాలి. ఎంత తగ్గిస్తే అంత మంచిది. సెకండ్ టిప్ ఏంటంటే ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అంటారు. ఏవైతే మనకు వెజిటబుల్ సీడ్ ఆయిల్స్లో నుంచి వస్తున్నాయో అవి తగ్గియాలి. ఈ రెండు మనం స్టాప్ చేయాల్సింది.
సీడ్ ఆయిల్స్ అంటే ఏమేమి ఉంటాయి సార్?
సీడ్ ఆయిల్స్ అంటే మనం సీడ్ నుంచి తయారు చేసే ఆయిల్స్. ఏమున్నాయి మనకు? సన్ఫ్లవర్ ఒక సీడ్, దాని నుంచి వచ్చే ఆయిల్.
ఓకే
సాఫ్లవర్ ఒక సీడ్, దాని నుంచి వచ్చే ఆయిల్. సో ఇలా మనకు చాలా సీడ్ ఆయిల్స్ ఉన్నాయి. ఆ సీడ్ ఆయిల్స్లో మనకు ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అన్ని హైలీ ఇన్ఫ్లమేటరీ. మీకు పింపుల్స్ రావడం కానీ, మచ్చలు రావడం కానీ, మోకాళ్ళు అరిగిపోవడం కానీ, ఫాస్ట్గా ఏజ్ అయిపోవడం కానీ, హార్ట్ అటాక్స్ రావడం కానీ, స్కిన్ డ్యామేజ్ కావడం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. మెయిన్గా 2 థింగ్స్, ఒకటి ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆయిల్స్ తగ్గియాలి, కార్బోహైడ్రేట్ తగ్గియాలి. ఈ రెండు మానేస్తే డైట్ని మనం ఆల్మోస్ట్ కరెక్ట్ చేసుకున్నట్టే అవుతుంది.
ఓకే సార్, మీరైతే ఏ ఆయిల్ యూజ్ చేస్తారు సార్?
సో ఫస్ట్ మా ఇంట్లో 99% యూజ్ అయ్యే ఆయిల్ కోకోనట్ ఆయిల్.
ఓకే
అది కోల్డ్ ప్రెస్ కోకోనట్ ఆయిల్. లేదు ఇంకెప్పుడన్నా అవసరం అనుకుంటే మేబీ వారానికి ఒక రోజు పల్లి ఆయిల్ యూజ్ చేస్తాం అనమాట.
ఓకే
పల్లి ఆయిల్లో కూడా ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటే తక్కువ ఉంటాయి అన్నమాట. సో దీనికంటే ఆయిలీ ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు, బట్ ఏంటంటే మనకు ఆయిలీ ఆయిల్ అనేది ఒరిజినల్ ఆయిల్ దొరకదు. సో ఇండియన్స్కి బెస్ట్ ఆయిల్ అంటే కోకోనట్ ఆయిల్. అది cold.
sir, Indians అసలు కోకోనట్ ఆయిల్ యూజ్ చేయడానికి ఇష్టపడరు కదా సార్, దాని తర్వాత ఏ తీసుకోవాలంటారు?
Right. సెకండ్ బెస్ట్ ఆయిల్ వచ్చి పల్లి ఆయిల్. సో మనము గ్రౌండ్ నట్ ఆయిల్ అంటాం కదా, గ్రౌండ్ నట్ ఆయిల్లో కూడా మనకు ఎంత ఉంటుందంటే 25% ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి.
ఓకే
మనకు టెంకాయ నూనెలో అయితే ఆల్మోస్ట్ 0 ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి.
ఓకే
మనకు హెల్త్ కావాలి అనుకుంటే కొన్ని కొన్ని కష్టమైనా కూడా చేయాలి. దాంట్లో ఇది ఒకటి. First best oil coconut oil. మీరు 1 మంత్ రెగ్యులర్గా కోకోనట్ ఆయిల్ తినండి. ఫస్ట్ వీక్ వామిటింగ్ వస్తుంది, నెక్స్ట్ వీక్ వామిటింగ్ రాదు, కానీ వామిటింగ్ సెన్సేషన్
అవును సార్, మన తెలంగాణ వాళ్ళైతే అసలు యూజే చేయరు సార్ అది.
అది బాడీకి మనం తెలంగాణ ఆంధ్ర అని సంబంధం లేదండి, దానికి బెస్ట్ మెటీరియల్ బాడీకి ఇవ్వాలన్నమాట. Coconut oil is the best. Maybe first week మీకు వామిటింగ్ రావచ్చు, సెకండ్ వీక్ వామిటింగ్ ఉండదు, only vomiting sensation. Third week సర్లే ఏదో ఒకటి అనిపిస్తుంది, ఫోర్త్ వీక్ నుంచి అదే తింటారు. కరెక్ట్ 1 మంత్ కోకోనట్ ఆయిల్ వాడండి, మీ ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ చేంజ్ అయిపోతాయి.
అంటే పింపుల్స్ కొంతవరకు తగ్గుతాయి అంటారా సార్?
పింపుల్స్ అనే కాదు, మీలో వచ్చే ప్రాబ్లమ్స్ 99% ప్రాబ్లమ్స్ మీరు రెండు పనులు చేస్తే తగ్గిపోతాయి. ఒకటి కార్బోహైడ్రేట్ తగ్గియండి, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ తగ్గియండి. విమెన్లో వచ్చే 98% ఆఫ్ the diseases పోతాయి. ఓన్లీ స్కిన్ అనే కాదు, మెన్స్ట్రల్ సంబంధించిన disorders, PCODs, fibroids, nabothian cyst, bulky యూట్రస్లు, hormonal ఇంబ్యాలెన్స్లు, ఒబేసిటీలు, మీరు ఏమన్నా చెప్పండి, 99% డిసీజెస్ తగ్గించుకోవాలంటే ఈ రెండే పనులు చేయాలి.
సార్ పల్లి నూనె అన్నారు కదా సార్, పల్లి నూనె తింటే మన తెలంగాణలో అయితే ఎక్కువ కొవ్వు పేరుకపోతుంది అని చెప్పేసి మన జనాలందరూ అపోహ పడతారు కదా సార్, పడుతున్నారు అలా.
రైట్ రైట్.
అది ఎంతవరకు కరెక్ట్ సార్?
అది కరెక్టే అండి. మీరు ఏ ఆయిల్ తీసుకున్నా కొవ్వే. మీరు పల్లి ఆయిల్ తీసుకున్నా
పల్లీలో అయితే ఇంకే అధికంగా ఉంటది అని చెప్పి.
అట్లేం లేదు. సో పల్లీలో ఎంత డేంజరు మీకు కోకోనట్ ఆయిల్ కూడా అంతే డేంజర్. అదేవిధంగా మీరు ఏ ఆయిల్ అన్నా తీసుకున్నా కొవ్వు పట్టడంలో అంతే డేంజర్.
సార్, ఆయిల్ని ఎంత మోతాదులో తీసుకుంటే బాగుంటుంది సార్ మన కూరల్లో అయితే?
ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రోజుకు ఒక స్పూను 2 స్పూన్లో వాడుతున్నారా మంచిది. కొంతమంది హాఫ్ లీటర్ వాడతారు రోజు.
అవును సార్, కర్రీ టేస్ట్ ఉండాలంటే ఆయిల్ ఎక్కువ వేయాలి అనే ఉద్దేశంలో చాలా మంది ఉన్నారు సార్.
మనము ఏదన్నా కూడా టేస్ట్ కావాలా, హెల్త్ కావాలా? మనకు హెల్త్ కావాలంటే కొన్ని తప్పకుండా వదులుకోవాలి.
అవును సార్,
నేను అన్నీ వదులుకోవాలి.
కొన్ని కావాలంటే కొన్ని వదిలేసుకోవాలంటారు.
యా, మీకు హెల్త్ ముఖ్యమా టేస్ట్ ముఖ్యమా, అది మీరు అది ఇండివిజువల్ చాయిస్ అన్నమాట.